Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ వచ్చేసి ఓటైటిస్ అంటాము. మనం చూస్తుంటాం చాలా మందిలో చెవికి సంబంధించిన నొప్పి మొదలవుతుంది. ఈ చెవి నొప్పితో పాటుగా చెవి నుంచి కంటిన్యూస్గా డిశ్చార్జ్ రావడం అనేది వర్షాకాలంలో అధికంగా కనపడుతుంది. దీన్ని ఓటైటిస్ లక్షణంగా చెప్పుకోవచ్చు. పూర్తి పేరు చెప్పుకోవాలంటే క్రానిక్ సపరేటివ్ ఓటైటిస్ మీడియా అంటాము. అంటే మధ్య చెవి భాగానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్గా చెప్పుకోవచ్చు. ఈ లక్షణంలో చెవి నొప్పి అంటే ఇప్పుడు ఈ ఇయర్ని మనం పట్టుకున్నప్పుడు విపరీతమైనటువంటి నొప్పితో పాటు చెవి నుండి కంటిన్యూస్గా పస్ డిశ్చార్జ్ అవ్వడము, నీరులాగా డిశ్చార్జ్ అవ్వడం జరుగుతుంది. దీంతో పాటు నొప్పి ఉంటుంది. ఆ భాగంలో తిరిగి పడుకోవడానికి విపరీతమైనటువంటి చెవి నొప్పి ఉంటుంది. చెవి పోటు విపరీతంగా ఉంటుంది. చెవి వెనక భాగంలో నొప్పి, అక్కడ నుంచి దవడ భాగానికి, దవడ భాగం నుంచి నెక్ భాగానికి ఈ పెయిన్ అనేది రేడియేట్ అవుతూ వస్తుంది. సో దీనికి గల లక్షణాలు, కారణాలు మనం తెలుసుకుందాం. ఇవి మనం చెప్పుకున్నవి లక్షణాలు, ఇప్పుడు కారణాలు తెలుసుకుందాం. జనరల్గా ఈ ఓటైటిస్ రావడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే సైనస్ ప్రాబ్లం అండి. సైనసైటిస్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు ఈ చెవిపోటు వచ్చేటువంటి ప్రమాదం అధికంగా ఉంటుంది. మనకు ముక్కుకు ఇరుపక్కల నాలుగు నాలుగు ఎముకలు ఉంటాయి. ఖాళీ ఎముకలు, గాలి నిండిన ఎముకలు ఇవి. వీటిని సైనసెస్ అంటాము. నిమాటిక్ బోన్స్తో ఫిలప్ అయి ఉంటాయి. ఫ్రాంటల్, ఎథ్మాయిడల్, స్ఫీనాయిడ్, మ్యాక్సిలరీ అని ఇటు నాలుగు అటు నాలుగు ముక్కుకు ఉంటాయి. ఇవి ఇప్పుడు మనం మాట్లాడుతున్న మాట స్పష్టంగా బయటికి వినసొంపుగా వినేందుకు అనుకూలంగా ఉండేందుకు ఈ ఎముకలు అనేవి మనకు హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఎప్పుడైతే ముక్కులోని ద్రవాలు బాగా నిండిపోయి ఉంటాయో అప్పుడు సైనసైటిస్ ప్రాబ్లం ఏర్పడుతుంది. ఈ సైనస్ ప్రాబ్లం ముదిరినప్పుడు మనకు వాటికి ఒకే నరం ఉంటుంది కాబట్టి చెవికి ఇన్ఫెక్షన్ సోకుతుందండి. దానివల్ల చెవి పోటు వస్తుంది. ఇది ఫస్ట్ రీజను. రెండవ రీజన్ ఏంటంటే చెవి భాగంలో ఎక్కువగా మనం గోళ్లతోని రబ్ చేసినప్పుడు చెవి లోపల ఉండేటువంటి సన్నటి పొర మెంబ్రేన్ అనేది దెబ్బతింటుంది. అక్కడ ఉండేటువంటి సెర్యుమెన్ లేదా వ్యాక్స్ అని అంటాం, చెవిలో ఏర్పడేటువంటి వ్యాక్స్ అనేది రప్చర్ అవుతుంది. ఇది ఇన్ఫెక్షన్కి కారణంగా మారుతుంది. అప్పుడు మనం చేసే పని ఏంటి? మనం చిన్నగా ఇయర్ నాబ్ తీసుకొని దాంతో క్లీన్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఇక్కడ ఇయర్ నాబ్లో ఏంటి, దాని చివరి భాగంలో దూది ఉంటుంది, కాటన్ ఉంటుంది. ఆ కాటన్ లోపల కొంత ఉండిపోయినా కూడా ఇన్ఫెక్షన్ మూలంగా మనకు మధ్య చెవి నుండి చీము రావడం కనపడుతూ వస్తుంది. ఇక ఇంకో రీజన్ ఏంటంటే తలస్నానం చేసిన తర్వాత వాటర్ కానీ షాంపూ నీరు కానీ చెవిలోకి వెళ్ళిన తర్వాత అది శుభ్రత లేకపోతే, సరిగ్గా దాని డిశ్చార్జ్ని క్లీన్ చేయకపోతే కూడా ఆ కెమికల్స్ మూలంగా కూడా చెవి లోపలి భాగంలో ఇరిటేషన్కి గురయ్యి దానివల్ల కూడా మనకు చెవి నొప్పి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి.
కాబట్టి హెడ్ బాత్ తర్వాత సరైనటువంటి ఇయర్ శుభ్రత అనేది మెయింటైన్ చేసుకోవాలి. ఇక కొందరికి పుట్టుకతోనే ఇయర్ డ్రమ్ పర్ఫరేషన్స్ ఏర్పడుతూ ఉంటాయి. అంటే మధ్య చెవి భాగంలో మా ఉండేటువంటి సన్నటి పొర పుట్టుకతోనే పలుచగా ఉంటుంది. అలాంటి వ్యక్తులు స్కూల్లో, కాలేజీల్లో, ఆటల్లో కానివ్వండి, ఎక్కువగా రప్చర్ చేయడం మూలంగా చెవి లోపలి భాగంలో చిటికెన వేలుతో, పెన్సిల్తో, పిన్నిస్తో వాటిని బాగా రబ్ చేయడం మూలంగా కూడా అది బ్రేక్ అయిపోయి ఇన్ఫెక్షన్కి కారణంగా మారుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మధ్య చెవి భాగానికి ఇన్ఫెక్షన్ వచ్చింది, చీము నెత్తురు వస్తున్నాయంటే అశ్రద్ధ అస్సలు చేయొద్దండి. ఎందుకంటే ఇక్కడే ముఖ్యమైన కాంప్లికేషన్ ఉంటుంది. ఈ మధ్య చెవి భాగానికి సరైనటువంటి ట్రీట్మెంట్ సరైన టైంలో తీసుకోకపోతే ఆ ఇన్ఫెక్షన్ అనేది చెవి నుంచి మెదడుకు సోకుతుంది. మెదడు భాగంలో మెదడును కప్పి ఉంచేటువంటి పొరలు ఉంటాయి. వాటిని మెనింజెస్ అంటాము. ఆ పొరల వాపుకు గురవుతుంది. దీన్నే మనం తెలుగులో మెదడు వాపు వ్యాధి అని అంటాము. సో ఇన్ఫెక్షన్ అనేది చెవి గుండా బ్రెయిన్కి సోకేటువంటి ప్రమాదం కేవలం ఓటైటిస్లో కనపడుతుంది. కాబట్టి ఈ చెవికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ ఏవి కూడా అశ్రద్ధ చేయొద్దు. దీనివల్ల పిల్లల్లో అయితే ఫిట్స్ వచ్చేటువంటి ప్రమాదం కనబడుతుంది. కన్వల్జన్స్, ఫిట్స్ వచ్చేటువంటి ప్రమాదం పిల్లల్లో, ముఖ్యంగా జ్వరం వచ్చినప్పుడు పిల్లల్లో ఇది అధికంగా కనబడే ప్రమాదం కనబడుతుంది. సో వీటిని అశ్రద్ధ చేయొద్దండి. అండ్ ఈ సమస్య నుంచి బయటపడేందుకు మనకు ముఖ్యమైనటువంటి ఆహారంలో విటమిన్ సి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే ఈ ప్రాబ్లం ఉండేటువంటి వ్యక్తులు రోజు కొంచెం గోరువెచ్చటి నీళ్లు తాగడం వల్ల కూడా ఇది కాస్త ఉపశమనం ఉంటుంది. అండ్ నోటి శుభ్రత కూడా చాలా ముఖ్యమండి. రాత్రి భోజనం తర్వాత లేదా రాత్రి భోజనంలో పిల్లలకు మిల్క్ సంబంధించిన ప్రోడక్ట్స్ కానీ బిస్కెట్స్ కానీ పెట్టొద్దండి. దానివల్ల సోర్ త్రోట్, త్రోట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. దీని గుండా చెవి ఇన్ఫెక్షన్స్ పిల్లల్లో మాత్రమే, పెద్దల్లో కాదు, పిల్లల్లో మాత్రమే చెవి ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం అధికంగా ఉంటుంది. అడినైడ్స్ కానివ్వండి, టాన్సిల్స్ కానివ్వండి, ఇయర్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, పిల్లల్లో చాలా తొందరగా ఏర్పడతాయి. సో వ్యూవర్స్, పిల్లల విషయంలో మంచి కేర్ తీసుకోండి. వీటికి సంబంధించినటువంటి హోమియో చికిత్స విధానాలు మరిన్ని టాపిక్స్తో రేపు డాక్టర్ ఫ్యాక్స్లో మనం ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.